Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఒక డే ఇన్ my life వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ వీడియో మా నయన్ వచ్చేసి 7 months అనమాట. అంటే 7th month రన్నింగ్లో ఉన్నప్పుడు ఈ వీడియో అయితే తీసాము. అంటే నయన్కి అప్పుడే ఇంకా గుండు తీపిచ్చి ఒక 10 days అవుతుందన్నమాట. సో అప్పుడైతే ఆ రోజు మా డే అయితే ఎలా అయ్యిందో కొంచెం మీకు చూపిద్దామని చెప్పి వీడియో అనమాట. సో ఫస్ట్ అయితే నయన్ యోచన అయితే 7 o'clock అలా లేస్తారు. సో వాళ్ళు లేచాక కొంచెం ప్లే టైంలో ఉంటారనమాట. నేను ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి బొబ్బర్లట్లు కోసం అయితే పప్పు అంతా వాష్ చేస్తున్నాను. లోపు నయన్ అయితే అలా ఆడుకుంటాడు. యోచనకి వచ్చేసి రాగి జావ చేసేస్తాను అనమాట. సో యోచన వచ్చేసి రాగి జావ, అవినాష్ అయితే పెట్టేస్తారు రాగి జావ. సో ఈ లోపు నేను పప్పు అంతా వాష్ చేసేసి అది మిక్సీ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. వాళ్ళు కొంచెం ప్లే టైంలో ఉన్నప్పుడే మనం ఈ పనులన్నీ చేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా నయన్ కొంచెం క్రాంకీ అవుతాడనమాట. అంటే ఇంకొక పవర్ నాప్ టైం అయితే అవుతుంది వాడికి. సో ఏంటంటే వాడికి మిల్క్ పట్టించి పడుకోబెట్టాలన్నమాట. వాడికి పడుకోబెట్టేశాక నేను మిగతా పని అదే వాడికి బ్రేక్ఫాస్ట్ అలా అయితే చూస్తాను, ఏం పెట్టాలని ఆలోచించి అప్పుడు పెడతాను అనమాట. సో ఫస్ట్ అయితే ఈ బొబ్బర్లట్టు కోసం ఈ పప్పు అంతా అయితే వాష్ చేసేసి, సో ఇంకా పప్పు అయితే నేను మిక్సీలో వేస్తాను జనరల్గా. మీరు ఎలా వేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. అంటే మేము జనరల్గా ఇవి అట్ల టైప్లో వేసుకుంటాము, కొంతమంది అయితే ఇవి వడల టైప్లో కూడా వేసుకుంటారంట కదా. మేమైతే ఎక్కువ అట్లలాగే వేసుకుంటాము. పల్లి చట్నీతో అయితే బాగుంటుందన్నమాట. కొంచెం ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది. సో పప్పు అంతా వాష్ చేసాక ఇది మిక్సీ చేసి పిండి అంతా ఒక సైడ్ పెట్టేసుకున్నా. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ టైంకి మేము 9 ఆ టైంకి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తామన్నమాట. సో అందుకని పక్కన పెట్టేసి ఇది నేను మార్నింగ్కి అంటే బ్రష్ చేశాక ఇక ఎంటీ స్టమక్తో ఇలాగ జీరా వాటర్ అయితే తాగుతాను. ఇది వచ్చేసి లూక్ వామ్ వాటర్ అనమాట. ఇవి తాగడం వల్ల కొంచెం నా బ్రెస్ట్ మిల్క్ సప్లైకి హెల్ప్ చేస్తుంది. ఇంకా టమ్మీ కూడా రెడ్యూస్ అవ్వడానికి అయితే కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందుకని డైలీ అయితే జీరా వాటర్ అయితే తాగేస్తున్నాను. ఇంకా నయన్ అయితే కొంచెం అలా ఆడుకుంటూ ఉంటాడు, కొంచెం క్రాంకీ క్రాంకీగా ఉంటూ ఉంటాడనమాట. అంటే వాడికి స్లీప్ టైం పవర్ నాప్ అయ్యేసరికి మనం బ్రేక్ఫాస్ట్ అయితే తినేయాలన్నమాట. సో ఈ పిండిలో అయితే కొంచెం జీరా వేసుకొని ఆనియన్స్ వేసుకొని పైన ఆయిల్తో రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది గీతో కూడా రోస్ట్ చేసుకుంటారు. మేమైతే ఆయిల్తో అయితే రోస్ట్ చేస్తాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట.
సో మాకు బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి మా నయన్ కొంచెం బాగా క్రాంకీ అయిపోతాడు అనమాట, స్లీప్ టైం అయిపోయినట్టు. అయితే వాడిని పడుకోబెడతాము. కొన్నిసార్లు డీప్ స్లీప్కి వస్తే కానీ త్వరగా పడుకుని పోతాడు. కొన్నిసార్లు అయితే బాగా క్రాంకీ అయిపోతే కొంచెం సెటిల్ చేసి వాడిని పడుకోబెట్టడానికి అయితే టైం పట్టుద్ది అనమాట. అంటే వాడికి ఒక ప్యాటర్న్ అంటూ ఉండదు, ఇలాగే ఫాలో అవ్వాలి అంటే ఇలాగే పడుకుంటా అనేది అయితే ఉండదన్నమాట. సో అందుకని చెప్పి వాడిని కొంచెం మనం సెటిల్ చేసి పడుకోబెట్టడానికి కొంచెం టైం అయితే పట్టుద్ది అనమాట. యాక్చువల్గా యోచనకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి వాడు స్కూల్ టైంకి అన్నీ చేసేయాలని హడావిడి ఏం లేదు. సో అందుకని చెప్పి వీడు పడుకున్నాక అన్ని పనులు చేస్తా అనమాట యోచన్వి. సో ఏంటంటే మార్నింగ్ మా అత్తయ్య గారికి కొంచెం ఎక్సర్సైజ్ టైం ఉంటుంది. ఎందుకంటే కొంచెం షుగరు, థైరాయిడ్ ఇవన్నీ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే మా అత్తయ్య గారు అయితే మార్నింగ్ ఒక 1 అవర్ వరకు ఎక్సర్సైజ్ అయితే చేస్తారు. చేశాక ఇక్కడ ఇంకో 1 అవర్ అయితే సైక్లింగ్ అయితే చేస్తారనమాట. ఇంకా డైట్ కూడా చాలా బాగా ఫాలో అవుతారు మంచిగా. అంటే హెల్త్ మెయింటైన్ చేయాలి అనుకున్నప్పుడు అంత టోటల్గా కేర్ తీసుకోవాలన్నమాట మన హెల్త్ గురించి. సో మా అత్తయ్య గారు అయితే జాయింట్స్ పెయిన్స్ ఉన్న వాళ్ళైతే ఇలా ఎక్సర్సైజ్ ఎక్కువ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉంటారన్నమాట, లేకపోతే కొంచెం కష్టము. తర్వాత ఇక్కడ నేను ఏంటంటే మా పైన బెడ్రూము క్లీన్ చేసి చాలా డేస్ అయిపోయింది. అంటే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి ఇంకా నా పైన రూమ్ అయితే సరిగ్గా క్లీన్ చేయలేదన్నమాట. అంటే ఎప్పుడో అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా ఇక్కడ కబోర్డ్లో ఏంటి మనం వేసుకునే క్లోత్స్ ఉంటాయి కదా, అన్నీ అలా పడేసి అయితే వెళ్ళిపోయేదాన్ని. సో సరిగ్గా అయితే ఏమీ సర్దలేదు. సో నేను టోటల్గా ఈరోజు ఈ రూమ్ అంతా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే నేను స్టార్ట్ చేసి ఇప్పుడే కాదు, ఒక 10 డేస్ ముందు నుంచి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కబోర్డ్ సర్దడానికే నాకు 10 డేస్ పైన టైం పట్టేసింది. ఇది కబోర్డ్స్ అన్నీ సర్దేశాక లాస్ట్గా ఇంకా కొంచెం డస్ట్ అది ఉన్నది. అంటే నార్మల్గా నేను లేనప్పుడు జనరల్ క్లీన్ చేపిస్తారు కదా, సో అది కాకుండా నేను వచ్చేసాక ఇలాగ పై పైన అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేశాక తర్వాత పైన ఇంకో డస్ట్ కొంచెం పట్టేస్తే అవన్నీ క్లీన్ చేసి అప్పుడు కబోర్డ్లో కూడా నేను నీట్గా క్లీన్ అయితే చేసుకున్నాను. ఈరోజు అయితే ఆ పని అయితే ఉందన్నమాట. సో నయన్ అయితే పడుకోబెట్టేశాక యోషన్కి కొంచెం మిల్క్ అది ఇచ్చేసి ఇంకా పైన రూమ్ క్లీన్ చేయడానికి అయితే వచ్చాను. వాడు పవర్ నాప్ అయ్యేసరికి మనము ఈ పని చేసేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం అంటే ఆ పని అయిపోతుంది అనమాట. లేకపోతే కిడ్స్తో ఎలా ఉంటుందంటే మనము 2 డేస్లో అవ్వాల్సిన పని కాస్త 10 డేస్లో అవ్వుద్ది అనమాట. ఎందుకంటే బాగా చిన్నోళ్ళు కదా, ఫీడింగ్ అవన్నీ చేయాలి కాబట్టి మనకి అలా బ్రేక్స్ ఇస్తూ చేసుకోవాలి కాబట్టి మనకి ఇంత టైం పట్టేస్తుంది.
అందుకని చెప్పి నాకు 10 డేస్ పట్టిందనమాట ఈ పని చేయడానికి.
సో ఇలా రూమ్ క్లీన్ చేస్తుంటే కొన్ని మెమరీస్ అయితే వస్తాయి అన్నమాట. ఈ కట్అవుట్ మెమరీ వచ్చేసి మా సిస్టర్ నాకు మ్యారేజ్ అయిన కొత్తలో అయితే కొన్నదనమాట సంధ్య. సో అదైతే ఎప్పుడు పైన రూమ్లో ఉంటుంది. యోచన కొంచెం ఏజ్ వచ్చాక ఏం చేశాడంటే వాడు అన్నీ తీస్తూ ఉంటారు కదా, ఇంకా అది కూడా ఆ ఫ్రేమ్ కూడా తీసేసి అక్కడ ఆ పేపర్ కూడా చింపేశాడు అనమాట. కొంచెం దాని అందం కూడా పోయింది. సో ఎలాగో ఉంది కదా, మేమిద్దరం ఉన్నాం కాబట్టి అలా అయితే ఉంచుకున్నాం అనమాట. సో మొత్తం ఇంకా ఏం చేసాక క్లీన్ చేసాక, డస్ట్ అంతా క్లీన్ చేసాక మాప్ కూడా పెట్టేసాను అనమాట. సో ఫైనల్లీ ఆఫ్టర్ 10 డేస్ తర్వాత రూమ్ అయితే ఇలాగా తయారైందనమాట. దీనికైతే నాకు 10 డేస్ పట్టేసింది ఓన్లీ అసలు కబోర్డ్స్ కూడా క్లీన్ చేయడానికి. అదే ఎక్కువ డేస్ పట్టేసింది అనమాట. మళ్ళీ అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ తర్వాత కొన్ని డ్రెస్సెస్ పడతాయి, కొన్ని డ్రెస్సెస్ పట్టవు కదా. సో అయితే పట్టే డ్రెస్సెస్ మాత్రం పైన ఉంచుకొని మిగతా డ్రెస్సెస్ అయితే వేరే ప్లేస్లో పెట్టేసుకున్నాను అనమాట. సో ఈ రూమ్ పని అయ్యేసరికి కింద ఆల్రెడీ నయన్ లేచి ఆడుకుంటున్నాడు అనమాట. సో నయన్కి వచ్చేసి నేను అప్పుడు ఇడ్లీ ఉన్నది. సో ఇడ్లీలో కొంచెం మిల్క్ కలిపేసి అయితే వాడికైతే పెట్టేసాను అనమాట. వాడు తినేస్తాడు. అంటే ఎక్కువ హాఫ్ ఇడ్లీ సరిపోద్ది అనమాట వాడికి. హాఫ్ ఇడ్లీ చక్కగా మ్యాష్ చేసేసి కొంచెం మిల్క్ అయితే బ్రష్ మిల్క్ అయితే బ్రష్ మిల్క్ యాడ్ చేయొచ్చు, లేకపోతే నార్మల్గా ఇప్పుడు మన బఫెలో మిల్క్ అయినా సరే యాడ్ చేసేయచ్చు అందులో. సో నేనైతే మ్యాక్స్ బఫెలో మిల్క్ పెట్టేస్తాను. ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో అంటే మిల్క్ లేదు అనుకున్నప్పుడైతే బ్రష్ మిల్క్ అయితే యాడ్ చేసేస్తాను అనమాట. అంటే కొంచెం అలవాటు అవుతుందని అంతే. బాగానే తింటాడు అనమాట. ఇడ్లీ కొంచెం బాగానే తింటాడు. మ్యాక్స్ బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేక్ఫాస్ట్ నేను పెట్టేవి ఓట్స్ అవి బాగానే తింటాడు. ఓట్స్, రాగి జావా, ఇడ్లీ అయితే 6th month నుంచి అలవాటు చేస్తున్నాను అనమాట. సో ఈ మూడు అయితే బాగానే తింటాడు. నెక్స్ట్ ఇంకా 8th month నుంచి కొంచెం వేరే బ్రేక్ఫాస్ట్స్ కూడా అలవాటు చేయాలి. కొంచెం నేను ఇది బేబీ లెడ్ విన్నింగ్లో చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో. తర్వాత బాత్ చేసేసాక ఈ ఆర్గనైజర్ ఉంది కదా, ఈ చిన్న ఆర్గనైజర్లో 9 డ్రెస్సెస్ అన్నీ మెడిసిన్స్తో సహా అన్నీ అయితే పెడతా అనమాట. 9కి పెద్ద ప్లేస్ ఏం అవసరం లేదు, చిన్న బట్టలే ఉంటాయి కాబట్టి వాడికి ఆ ఆర్గనైజర్ అయితే సరిపోతుంది. యోచనకి వచ్చేసి నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో అయితే చూపించాను మీకు. అంటే 5 ర్యాక్ ఆర్గనైజర్ ఉంటుంది కదా, ఇలా కలర్ఫుల్ ఆర్గనైజర్ ఉంటుంది. డైలీ వేర్ అంటే ఇంట్లో వేసుకునే బట్టలు, స్కూల్కి వెళ్ళే వేసుకెళ్ళే బట్టలు అందులో పెడతాను, మిగతావి కబోర్డ్లో పెడతాను. తర్వాత బాగా చేపించేసాక ఇంకోసారి పడుకుంటాడు అనమాట. సో ఈలోపు నేను కూడా బాత్ చేసి వచ్చేసాక ఇక్కడ మా అత్తయ్య గారు ఏంటంటే ఆవకాయ పెట్టడానికి అయితే రెడీ చేసేసారు. సమ్మర్ కాబట్టి సమ్మర్లో మేము ఆవకాయ పెట్టుకుంటాము జనరల్గా. సో అందుకని చెప్పి ఇక్కడ ఇప్పుడు జీడ్లు అవి తీసి ఇంకా జీడ్లు అవి కొంచెం హెల్ప్కి అయితే వేరే ఆంటీలను కూడా పిలిచారనమాట. సో ఆ జీడ్లన్నీ తీసి ఇంకా ఆవకాయ పెట్టడానికి ఈరోజు అయితే రెడీ చేస్తున్నారనమాట. సో ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని కాయలకి అదే జీడ్లు అయితే తీసేశారు. సో ఇంకా లాస్ట్లో కొన్ని కాయలు ఉంటాయి. సో నేను వచ్చేసి కొన్ని కాయలను అయితే తీస్తున్నాను అనమాట. వెనకాల మా యోచన ఇంకా యుద్ధాలు అయితే చేసేస్తున్నాడు. అసలు ఈ సమ్మర్ కాదు కానీ అసలు విపరీతంగా అల్లరి చేసేస్తున్నాడు అనమాట. వాడు తినే తిండికి వాడు చేసే అల్లరికి అసలు రిలేషన్ ఉండదు, అందుకే అలా అయిపోతున్నాడు పాపం. సో అయితే ఫుల్గా బాగా అల్లరి చేస్తాడు, మాకు కూడా మంచి టైంపాస్ అవుద్ది, అప్పుడప్పుడు ఫ్రస్ట్రేషన్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో అమ్మలందరూ అయితే రిలేట్ చేసుకుంటారు కదా పిల్లలతో ఎలా ఉంటుందో మనకి సమ్మర్లో. సో మేము ఆవకాయ వచ్చేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీయే పెట్టుకుంటాము, ఎందుకంటే మేము పచ్చళ్ళు అవి తినేవాళ్ళు మాకు ఎక్కువ ఉంటారనమాట. సో అందుకని ఎక్కువ క్వాంటిటీ ఆవకాయ అయితే పెట్టుకుంటాం. మాగాయ కూడా పెడతా ఉంటారు మా అత్తయ్య గారు. మా అత్తయ్య పచ్చళ్ళు అవి వడియాలు ఇంకా మేము ఎక్కువ పెట్టుకుంటామన్నమాట. మాకు మా ఫ్యామిలీలో మేము ఇవి ఎక్కువ తింటాము. సో అందుకని చెప్పి మేము ఈ సమ్మర్లో అయితే ఎక్కువ క్వాంటిటీ అయితే పెట్టుకుంటామన్నమాట. ఆంటీ వాళ్ళు కూడా వచ్చారు, బాగా హెల్ప్ చేస్తారనమాట ఆంటీ వాళ్ళు కూడా. అయితే ఫస్ట్ అయితే ఆవపిండిలో అయితే ఇలాగా పప్పు నూనెలో ముంచిన ఆవకాయలు అయితే వేసి పెడుతున్నారనమాట. మీరు ఎంతమందికి ఆవకాయ పెట్టడం వచ్చో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే రాదు, నేనైతే <laughs> చూస్తున్నాను అనమాట వాళ్ళందరూ ఎలా చేస్తున్నారు అని చెప్పి.
సో లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంకా యోచనకి అయితే నేను రెగ్యులర్ కర్రీస్ అయితే వేసేస్తాను. అంటే ఇంట్లో ఏం కర్రీస్ వండుకుంటే ఆ కర్రీస్లో కొంచెం ఎగ్ ఫ్రై కానీ ఎగ్ కానీ కంపల్సరీ అయితే వేస్తాను. ఇక్కడ 9కి వచ్చేసి నేను క్యారెట్ ప్లస్ రైస్ అయితే చేసాను అనమాట. 9కి కొంచెం క్యారెట్ రైస్ అనేది కొంచెం మ్యాష్ చేసి పెడితే బాగా తింటాడు. ఇంకా బాగా పేస్ట్లా చేసినా వాడు తినడు అనమాట, వాడికి ఎక్కువ అది ఇంట్రెస్టింగ్గా చూడడు. సో ఇలాగ మ్యాష్ చేసింది అయితే కొంచెం బాగా తింటున్నాడు. సో అందుకని చెప్పి ఎక్కువ రైస్ మ్యాష్ చేసి క్యారెట్ ప్యూరీలా చేసి అయితే పెడుతున్నాను అనమాట. స్వీట్ పొటాటో కూడా బాగానే తింటున్నాడు. సో ఇలా ఫీడింగ్ చైర్లో కూర్చోబెట్టి తినిపించేస్తే అయితే తినేస్తాడనమాట. ఫీడింగ్ చైర్ నుంచి అలవాటు చేయడం చాలా బెటర్ అనమాట. తర్వాత అన్నీ తినేసాక ఇక్కడైతే కొంచెం సేపు ప్లే టైం ఆడుకుంటున్నాడు.
Hi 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 Nayan.
ఇప్పుడు కొంచెం ప్రొఫెషనల్ క్రాలర్లా అయిపోయాడు అనమాట. అంటే కమాండో క్రాలింగ్ అయితే చేస్తున్నాడు. కొంచెం మోకాల మీద నుంచోడానికి అవన్నీ ట్రై చేస్తున్నాడు అనమాట. ఇంకా కొంచెం మనము అంటే ఇప్పుడు మా ఫేస్ని అవి గుర్తుపడుతున్నాడు అనమాట. అంటే తెలుస్తుంది కదా. కొంచెం బయటకు వెళ్ళినా సరే కొంచెం మేనేజబుల్లే. బట్ ఏంటంటే వాడికి కొంచెం ఫ్రీనెస్ అది ఉండాలన్నమాట. ఎక్కువ ఇలా క్రాలింగ్ వచ్చిన పిల్లలు ఏంటంటే కొంచెం కింద పాకడానికి అయితే ఎక్కువ ట్రై చేస్తారు కదా. సో యోచన అయితే పడుకోడు ఆఫ్టర్నూన్, ఎప్పుడు ఆడుకుంటూనే ఉంటాడు. బట్ నైట్ అయితే త్వరగా పడుకుంటాడు. నైట్ 8 o'clock అట్లాగా డిన్నర్ చేసి అయితే వెంటనే పడుకుని పోతాడు. 9 అయితే ఇప్పుడు వచ్చేసి కొంతసేపు ఆడుకున్నాక పవర్ నాప్ అయితే వేస్తాడనమాట. సో తిని పవర్ నాప్ వేసాక నేను ఒక ఫ్రూట్, ఏదో ఒక ఫ్రూట్ అయితే జ్యూస్లా కానీ ప్యూరీలా కానీ అయితే పెడతాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ బాగా ఏంటంటే అలా మోకాళ్ళ మీద ట్రై చేయడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. ఈవినింగ్ ఫ్రూట్ ప్యూరీ అయితే పెట్టేసి ఇంకా బాగా చేపించి పడుకోబెడితే 9 కూడా 8-9 o'clock అయితే పడుకుంటాడు. మధ్యలో ఒక 2-3 ఫీట్స్కి లెగుస్తాడు కానీ అంటే స్లీప్లోనే ఉండి ఫీట్కి లెగుస్తాడు. కంప్లీట్గా ఇంకా వేక్ అనేది ఉండదన్నమాట. కంప్లీట్ వేక్ అయితే మార్నింగ్ 7 o'clockకే లెగుస్తాడు అనమాట. ఫస్ట్ 9 లేచి తర్వాత అయితే యోచన అయితే లేపేస్తాడు. యోచన అయితే 8 o'clockకి పడుకుంటాడు. మార్నింగ్ ఇలాగ 7 o'clock అయితే లేచిపోతాడు అనమాట. సో ఈ వీడియో అయితే ఇదే నా day in my life video. ఏంటంటే మా అత్తగారింట్లో నా day in my life video ఎలా ఉంటుందో మీకు చూపించేశాను. నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా కొంతమంది నా స్కిన్ కేర్ వీడియోస్ అవన్నీ అడిగారు, అవన్నీ కూడా పోస్ట్ చేస్తాను. యాక్చువల్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, అవి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా thumbnail create చేయడానికి నాకు కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. సో వెయిట్ చేసి నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thank you. Thank you for watching my video. ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ కామెంట్ చేసేయండి. Thank you.